ముందుగా దేవాతి దేవునికి స్తుతి స్తోత్రములు. అలాగే అయ్యగారికి, అమ్మగారికి, విజయబాబు అయ్యగారికి, కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు. మరొకసారి దేవుడు నన్ను మంచి సాక్ష్యంతో ఈ సన్నిధిలో నిలబెట్టినందుకు మరొకసారి దేవాతి దేవునికి స్తుతి స్తోత్రములు. మీ అందరికీ తెలుసు, నేను డిసెంబర్ 29ని బయలుదేరి ఇండియాకు వెళ్ళడం, అలాగే ఇండియాలో నెల రోజులు పిల్లలతోటి ఫ్యామిలీతోటి చాలా సంతోషంగా ఉండి నేను అనుకున్న పనులన్నీ దేవుడి దయతో అన్నీ పూర్తి చేసుకోవడం, నిజంగా దేవుడు నా పట్ల ఎంతో కృప చూపించాడని నేను నమ్ముతాను. ప్రొద్దుటే తెల్లవారుజామున అసలే ప్రయాణమయ్యి ఎగ్జామ్కి వెళ్తున్నప్పుడు దారి కనిపించేది కాదు. మాది విలేజ్ అవడం వల్ల అటు ఇటు తోటలు అస్సలు దారి కనిపించేది కాదు. చాలా భయంతో వెళ్ళే వాళ్ళము. కానీ దేవాతి దేవుడే మా ముందుండి మమ్మల్ని నడిపించేవారు. నేను ఎగ్జామ్స్ కూడా చాలా బాగా రాయడం, మళ్ళీ మీ మధ్యలో ఇలా దేవుడు తీసుకురావడం నేను చాలా సంతోషిస్తున్నాను. అలాగే విడిచి వచ్చిన నా కుటుంబం కోసం మీ అందరినీ ప్రార్థన అవసరత అడుగుతున్నాను. విడిచి వచ్చిన బిడ్డలకి దేవుడు తోడుగా ఉండి వాళ్ళ చదువుల్లోను వాళ్ళ అనుదిన ఆరోగ్యంలోను దేవుడే తోడుగా ఉండాలని ఈ చిన్ని సాక్ష్యం ద్వారా దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు, దైవజనులకు కూడా వందనాలు. పోయిన గురువారము కొద్దిగా చేయి నొప్పిగా ఉన్నింది. నేను మామూలుగా పని చేశాను కదా, నొప్పిగా ఉంది అనుకున్నాను. శుక్రవారం వచ్చాను చర్చికి. అప్పుడు తప్పట్లు తట్టేదానికి కూడా నొప్పిగానే ఉన్నింది. ఏముందిలే ఏదో పట్టుకునిందిలే అనుకున్నాను. శుక్రవారం నైట్ తెల్లారి శనివారం ఆ పొద్దుడికి చెయ్యి రాలేదు పైకి. నేను ఎంతగానో కుమిలిపోయాను. నాకుండేది ఒక్క కుమారుడు, వానికి ఆధారం లేకుండా పోతుందేమో, నా చెయ్యి ఇంక రాదు, నేను బ్రతికి కూడా వేస్తే ఈ కోటి దేశంలోనే వెళ్ళిపోతే బాగుంటుంది, ఇంటికి పోయి నా కొడుక్కి కోడలికి బరువు కాకూడదు. నేను ఎంతగానో కనీసం బాత్రూమ్కి వెళ్ళేదానికి కూడా నా చెయ్యి రాలేదు. ఎంతో నేను దుఃఖపడి, తండ్రి నీ చిత్తమైతే నా చెయ్యి బాగు చెయ్యి, నీ చిత్తం కాకపోతే నా ప్రాణాలు నీ కాడికే వదిలేసుకుంటా ఇంతే అని నేను ఎంతగానో ఏడుస్తూ కనీసం తల తల మూడేసుకునే దానికి కూడా రాలేదు. ఎంతో నేను బాధపడుకుంటా రాత్రి అంతా కూడా, శుక్రవారం నైట్ అంతా కూడా ఏడుస్తూ ఉన్నాను. ఉదయం లేచాను. లేచి అమ్మగారికి ఫోన్ చేశాను. ఆమె ప్రార్థన చేసింది, ఏమి కాదు అని. మళ్ళా నేను ప్రార్థన చేసుకుంటూ ఉండగా ప్రభువు నాకు ఒక మాత్ర గుర్తు చూపించాడు. ఆ మాత్ర నాకు అయితే నేను మానవురాలని ప్రభువుకు తెలుసు. ఆ మాత్రకు పోయేదానికి కూడా నా దగ్గర ఒక్క రూపాయి లేదు, మాత్ర కూడా డబ్బు లేదు. పనికి వెళ్తే పని చేయలేను. ఈ చేత్తో నేను ఎలా ఉండాలి, నేను ఎవరిని అడగాలి, రూమ్లో ఎవరిని అడగాలి అని ప్రార్థన చేసుకుంటుండగా నాకు ఒక సహోదరి వదిన రత్నాకు ఫోన్ చేసి అడగటం జరిగింది. ఆమె డబ్బులు ఇచ్చింది నాకు 5 దినార్లు. అది ఎత్తుకొని దేవుడు చెప్పించిన మాత్రకి వెళ్ళాను, మందుల షాప్కి. ఆ మాత్రలు తెచ్చుకొని తిన్నాను. ఆ రోజుకి ఒక గంట తగ్గింది. మరుసనాటికి నాకు కొద్ది కొద్దిగా నొప్పిగా ఉన్నింది. రెండో మాత్ర వేసుకున్నాను. దేవుని నామానికి మహిమ. ఇంకా స్వస్థత రాలేదు, చెయ్యి నొప్పిగానే ఉంది. మీరందరూ దినం జ్ఞాపం చేసుకుంటారని చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
అమ్మగారికి, అయ్యగారికి, దేవసేవకులైన విజయబాబు గారికి కూడా వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, గడిచిన 2024 డిసెంబర్ 24వ తారీఖున మేము ప్రయాణమై నా భర్త నేను ఇండియాకి వెళ్ళటానికి జరిగింది. మా ప్రయాణం అంతట్లో దేవుడు ఎంతగానో తోడుగా ఉండి, ప్రతి ఒక్క విషయంలో దేవుడు ఎంతగానో తోడుగా ఉండి చేరవలసిన గమ్యానికి మమ్మల్ని చేర్చిన దేవాది దేవునికి ఎంతగానో స్తుతిస్తున్నాను. అక్కడ ఉన్న రోజులు కూడా పండుగ రోజులు, Christmas, 31st night, new year celebration చేసుకోవటానికి సంఘంలోనూ నా బిడ్డలతోనూ ఆనందంతో అక్కడ గడపటానికి దేవుడు ఎంతగానో కృప చూపించారు. నాకైతే 1 మంత్ సెలవు ఇవ్వటం జరిగింది. నేను అనుకున్నాను, మేడం అన్నారు ఇంకా క్లినిక్ ఓపెన్ నేను ఫోన్ చేశాను మేడంకి, ఇంకా క్లినిక్ ఓపెన్ చేయలేదు మరి, నేను ఫోన్ చేస్తాను వద్దు కానీ అన్నారు. నేను అనుకున్నాను ఈ నెల ఆఖరికి 2 నెలలు ఉండిపోదాము, మా ఆయనతో ఆయన గారు నేను ఇద్దరం ఒకసారి వద్దాం అనుకున్నానండి. సడన్గా లక్ష్మీవారం రోజున ఫోన్ చేసి క్లినిక్ ఓపెన్ అయింది మేరీ, నువ్వు రావాలన్నప్పుడు లక్ష్మీవారము వెంట వెంటనే టికెట్ తీయటము, శుక్రవారం ఉన్నాము, శనివారం ఉదయం 6:30 అంతా బయలుదేరవలసి వచ్చింది. వెళ్ళేటప్పుడు అయితే ఎంతో సంతోషంగా వెళ్తాము, వచ్చేటప్పుడు అయితే బిడ్డలు విడిచిపెట్టి రావాలంటే ఎంతో బాధ.
నిజంగా నేనైతే చాలా బాధపడ్డాను. మా బాబు స్కూల్ నుంచి 4 గంటలకు వస్తాడు. బాబుకి మా ఆయనగారు చెప్పారంట, మమ్మీ కువైట్కి వెళ్తుంది అని. అంతే వచ్చేసి ఒళ్ళో కూర్చుని పిల్లోడు ఎంతగానో ఏడ్చేసాడు, అమ్మ వెళ్ళొద్దు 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 అని. 2 రోజులు కూడా అలాగంటానే ఉండేవాడు. పిల్లోడు ఏమైనా బ్యాంక్ పెట్టుకుంటాడేమో అనుకునేదాన్ని. దేవుని కృప వల్ల వచ్చే రోజు వరకు ఏడుతూనే ఉన్నారు. ఉదయం పిల్లలకి ప్రాక్టికల్ ఉన్నాయి, కాలేజీలకు వెళ్తున్నారు, ఎవరైతే ఎక్కడికి రాలేదు. బస్ స్టాప్ వరకు అయితే మా అమ్మగారు, మా బాబు, మా ఆయన గారు వచ్చారు. అక్కడ బస్ ఎక్కినప్పుడు కూడా బిడ్డ ఎంత ధైర్యంతో తీసుకున్నప్పుడు మా ఆయన గారు వెళ్ళాడు. వెళ్తే సరే డాడీ వెనక్కి వచ్చేస్తారు బాబు, రారంట, మళ్ళీ వస్తారులే, నువ్వు డాడీతో వెళ్ళంటేనే సరే మమ్మీ అని వెళ్ళాడు. దేవుడి దయ వల్ల బిడ్డకి వ్యంగం తీసివేసినందుకు నా కుటుంబాన్ని విడిచిపెట్టి నేను రావటం జరిగింది. నా భర్త కూడా మళ్ళీ నెలలో రావాలి. ఆయన ప్రయాణం కోసం, ఆయన ఆరోగ్యం కోసం, నా కుటుంబం కోసం అందరిని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. నేను వెళ్ళిన దగ్గర నుంచి అందరము ప్రార్థన చేస్తున్న సంఘ బిడ్డలకి, అమ్మగారికి, అయ్యగారికి, దైవ సేవకులకి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇచ్చిన సాక్ష్యం ద్వారా దేవుని నామానికి మహిమ కలుగునుగాక.